Hello everybody, welcome to our channel VOXELS Innovations. So మనం ఈ సమ్మర్లో వచ్చేసి 30 days 30 videos అనే ఛాలెంజ్ చేయబోతున్నాం. సో ఈ 30 డేస్లో మనం 30 వీడియోస్ 3D printing సంబంధించిన వీడియోస్ చేయబోతున్నాం. సో అందులో ఫస్ట్ వచ్చేసి లిథోఫెన్ కీచైన్. అంటే ఈ లిథోఫెన్ అనేది 3D printed photo. మన 3D printer ద్వారా మనం ఒక ఫోటోని, ఒక పర్సన్ ఫోటోని ఎలా ప్రింట్ చేయగలుగుతాం అండ్ ఆ ఫోటో ప్రింట్ చేయడానికి మనకు కావాల్సిన సోర్స్ ఏంటి అనేది మనం తెలుసుకోబోతున్నాం. సో ఈ కీచైన్ చేసుకోవడానికి మనకి మెయిన్ సోర్స్ వచ్చేసి ఈ ఫ్లాట్ లిథోఫెన్ మేకర్ అనే వెబ్సైట్. మనకి ఇంకా వేరే వెబ్సైట్స్ కూడా ఉన్నాయి, 3DP rocks అని, it's litho అని. బట్ ఎస్పెషల్లీ ఈ కీచైన్ పర్పస్ కోసం అయితే మనము ఫ్లాట్ లిథోఫెన్ మేకర్ అని వెబ్సైట్ని యూజ్ చేయాలి. అంటే ఇందులో వచ్చేసి మనకి లిథోఫెన్ మేకర్, ఇందులో వచ్చేసి మనం ఫ్లాట్ లిథోఫెన్ మేకర్ అంటే ఇట్లా ఈ రెక్టాంగులర్ షేప్లో వచ్చే ఫార్మాట్ని మనం ఫ్లాట్ లిథోఫెన్ మేకర్ అంటాం. సో మనం డైరెక్ట్ గూగుల్లో వచ్చేసి ఫ్లాట్ లిథోఫెన్ మేకర్ని సెర్చ్ చేసి అందులో కనిపించే ఫస్ట్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సో మనం సెలెక్ట్ చేసుకున్నాక మనకి ఇలా వస్తుంది ఫ్లాట్ లిథోఫెన్ మేకర్ అని. సో మనకి ఇందాక మనం మాట్లాడితే కీచైన్ టైప్ అన్నాను కదా, సో మనం ఫ్రేమ్ ఆప్షన్స్లో మనకి ఆ కీచైన్ టైప్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ కీచైన్ టైప్ కాకుండా frame only, no border, no border with print stand, లేదంటే హుక్ ట్యాబ్, ఇలాంటి ఆప్షన్స్ కూడా ఉన్నాయి. బట్ మనం వచ్చేసి framed keychain hole top left. Okay, మనకి ఇట్లా లెఫ్ట్ సైడ్ కీచైన్ హోల్ అనేది వస్తుంది. సో మనం వచ్చేసి ఫస్ట్ ఫైల్ సెలెక్ట్ చేసుకోవాలి, అంటే ఏ ఫోటోని మనం 3D printed photo కింద కన్వర్ట్ చేయాలనుకుంటున్నామని. ఓకే, సో నేను వచ్చేసి ఈ పాప ఫోటోని సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో ఇంకోటి వచ్చేసి మనం ఏదైనా ఒక ఫోటో సెలెక్ట్ చేసుకునేటప్పుడు 3D printed ఫోటోకి బ్యాక్గ్రౌండ్లో కానీ వాళ్ళ క్లాత్స్లో కానీ వైట్ కలర్ లేకుండా చూసుకోండి. ప్యూర్ వేరే కలర్ ఏదైనా ఆల్టర్నేట్ ఉండేటట్టు చూడండి. ఎందుకంటే వైట్ కలర్ ఉంటే మనకి థిక్నెస్ అనేది చాలా సన్నగా, అంటే చాలా థిన్గా వస్తుంది. అందువల్ల ఫోటో అనేది ఎంత స్ట్రాంగ్గా ఉండదు. సో మనకి కీ చైన్కి వచ్చేసి ఇక్కడ చూడండి విడ్త్ 100 mm ఉంది, అంటే 10 సెంటీమీటర్స్. మనకి అంత అవసరం లేదు కాబట్టి కీ చైన్కి ఒక 40 mm విడ్త్, హైట్ వచ్చేసి 50 mm. సో మనం ఇక్కడ మెజర్మెంట్ చేంజ్ చేసే కొద్దీ ఇక్కడ డిజైన్ కూడా మారుతూ వస్తుంది. సో ఈ పార్ట్ వచ్చేసి బార్డర్, ఈ పార్ట్ వచ్చేసి మనకి ఫ్రేమ్ అంటే ఫోటో. సో అండ్ ఇది ఇలా ఉంటుంది అనమాట సైడ్ లుక్లో. సో ఈ సైడ్ లుక్లో కూడా మనకి ఫ్లాట్గా ఈ కీచైన్ మాదిరి రావాలనుకుంటే అప్పుడు ఏం చేయాలంటే మనం డెప్త్ కూడా తగ్గించాలి. డెప్త్ 3 mm చూడండి, డెప్త్ తగ్గించేసరికి ఎలా అయిపోయిందో, ఈ సైడ్స్ అనేది తగ్గిపోయింది. ఇప్పుడు బేస్ హైట్ అంటే ఈ బార్డర్ హైట్ ఇది కూడా తగ్గించేద్దాం మనం, దీన్ని కూడా 3 mm మార్చేసుకుందాం.
సరిపోయింది. బట్ ఇక్కడ థిక్నెస్ వచ్చేసి మనం మ్యాక్సిమం థిక్నెస్ 3 mm. జనరల్గా వచ్చేసి మనము లిథోఫేన్కి 3 mm ఇస్తాం. బట్ ఒక్కోసారి కొంచెం స్ట్రాంగ్గా ఉండడం కోసం వచ్చేసి మనము 3.5 కూడా ఇవ్వచ్చు. అట్ the same time మనము ఈ డెప్త్ కూడా 3.5 ఇచ్చుకోవాలి, ఎందుకంటే ఇది బార్డర్ ఉంది కదా, మనము ఫ్రేమ్ అనేది 3.5 mm ఇచ్చాం, బార్డర్ అనేది 3 mm ఉంది. సో అప్పుడు ఏం చేయాలంటే మనము ఈ డెప్త్ కూడా మనము 3.5 mm కింద మార్చుకోవాలి. సో అప్పుడు మొత్తం ఇది ఈక్వల్ అయిపోయింది. ఓకే, సో ఇంకా రిమైనింగ్ సెట్టింగ్స్ అనేసి మనం ఏం చేంజ్ చేయనక్కర్లేదు. ఓకే, సో ఇప్పుడు వచ్చేసి మనము ఈ ఫైల్ని మనం డౌన్లోడ్ చేద్దాం. సో మనం ఇక్కడ వచ్చేసి మన ఈమెయిల్ ఐడిని ఫిల్ చేయాలి. నేను నా ఈమెయిల్ ఐడి ఫిల్ చేశాను and create STL file. So STL file download అయింది. మనకి జిప్ ఫార్మాట్లో ఈ STL file అనేది డౌన్లోడ్ అవుతుంది. సో మనకి ఆ జిప్ ఫైల్ అనేది ఓపెన్ చేసుకుని మనకు కావాల్సిన ఈ మనం ఏ స్లైసర్ అప్లికేషన్ అయితే డౌన్లోడ్ చేసామో ఆ ఫార్మాట్లోనే మనకి STL file కనిపిస్తుంది. నేను వచ్చేసి క్యూరా స్లైసర్ డౌన్లోడ్ చేశాను కాబట్టి నాకు ఇక్కడ C option చూపిస్తుంది ఆ లోగోలో. సో నేను ఇది వచ్చేసి ఎక్స్ట్రాక్ట్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా నేను అది ఆల్రెడీ డౌన్లోడ్ చేసి పెట్టాను కాబట్టి నాకు అక్కర్లేదు, బట్ మీకోసం చూపిస్తున్నాను. సో ఇప్పుడు వచ్చేసి మనం ఈ STL ఫైల్ని ఎక్స్ట్రాక్ట్ చేసుకున్నాం. నేనేం చేస్తున్నా అంటే ఇప్పుడు ఇది క్యూరా స్లైసర్ అనమాట. సో బిగినర్స్ ఎవరైనా సరే క్యూరా స్లైసర్ 15.04.3 వర్షన్ని డౌన్లోడ్ చేసుకోండి. సో ఈజీగా అర్థం చేసుకోవడానికి 3D printing వర్క్షాప్ని కండక్ట్ చేస్తున్నాము. సో ఇందులో వచ్చేసి మనం 3D printing introduction, slicing application, basic CAD, SketchUp and Tinkercad రెండు చెప్తాము. అట్లాగే 3D printer demonstration, 3D printing ద్వారా జాబ్స్ని ఎలా తెచ్చుకోవాలి, అంటే ఏ ఏ సెక్టార్లో ఏ ఏ ఫీల్డ్లో మనకి ఇమీడియట్ జాబ్స్ వస్తాయి, ఇవన్నీ మనం ఈ ఆన్లైన్ 3D printing వర్క్షాప్లో డిస్కస్ చేయబోతున్నాము. సో మనం వచ్చేసి దీనికోసం 499 రూపీస్ ఛార్జ్ చేస్తున్నాం. అండ్ ఇది ఖచ్చితంగా ప్యూర్ తెలుగులో ఉంటుంది. సో ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ స్కాన్ ద్వారా రిజిస్టర్ చేసుకుంటే మనం ఫర్దర్గా మీకు టైమింగ్స్ ఇన్ని డీటెయిల్స్ అన్నీ వస్తాయి. ఓకే.